అనంతపురం జిల్లా డిపిఎం గారు లక్ష్మణనాయక్ గారి ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయ టీం ఫీల్డ్ విజిట్ సందర్భంగా సందర్శించిన పొలాలు ఒకసారి చూద్దాం రండి.
మడకశిర మండలం ఆమిదాలగొంది విలేజ్. మేము ప్రకృతి వ్యవసాయంలో పంటలు వేస్తాం.
ఏం చేస్తారు? ఎలా వేశారు?
కాటన్ దీంట్లో కాటన్లో అన్ని అంతర పంటలు.
ఓకే. ఏమేం పంటలు వేశారు?
మెయిన్ నిమ్మ ఉంది, మునగ ఉంది, మెయిన్ క్రాప్ అవే. మళ్ళీ దాంట్లో కాటన్, కాటన్లో మళ్ళీ అన్ని అంతర పంటలు.
ఓకే. అంతర పంటలు ఏమేమి వేశారు?
కంది, అలసంద, ఆముదము, బంతి, ముల్లంగి, బీట్రూట్ అన్నీ అయిపోయినాయి.
ఎంత ఖర్చు పెడతారు మీరు?
ఖర్చు అంటే తక్కువే వస్తుంది. ఒక 30-40 వేలు ఖర్చు వస్తుంది, ఆదాయం చాలా ఎక్కువ వస్తుంది.
ఏమేమి వేస్తారు? అంతేనా? ఖర్చు దేనిలో వస్తుంది ఎక్కువగా?
ఖర్చు అంటే ఘనజీవామృతము, ద్రవజీవామృతం చేస్తాము. అది కూడా దీనికి.
ఓకే. ఓకే.
ఘనజీవామృతం అయితే పిడకల మాదిరిగా చెట్టు చెట్టుకు పెడతాము.
చెట్టు చెట్టుకి పెడతారా? ఫస్ట్ నుంచి ఎన్ని కేజీలు విత్తనం వేస్తారు ఎకరాకి?
ఎకరాకి 2 కేజీ.
కేజీ విత్తనం. ఏం వెరైటీ వేశారు?
నాన్ బీటీ సూరజ్ పత్తి అంటారు.
Non BT Suraj.
Suraj.
Okay. మరి ఎంత కూలీలు ఎంత పెట్టారు నాటడానికి?
కూలీలు ఇత్తనం పెట్టడానికి మాత్రమే.
ఎంత ఒక 1000 రూపాయలు అయిద్దా?
అవుతుంది. ఇంకా ఎక్కువ. ఒక 5 మంది పెడతారు ఇదంతా.
ఓకే. తర్వాత ఎంత ఖర్చు అయింది?
ఒక్కసారి మాత్రం అట్లా కలుపు తీపిస్తాం అంతే చెట్టు పక్కన.
ఓకే.
మళ్ళీ అదంతా మధ్య తీము, దాంట్లోనే దానికి ఎరువు వస్తుంది.
వేసేస్తారు. ఓకే. ఓకే. ఇంకా PMDS వేశారా ముందు?
ముందు వేసాం.
ఎన్ని కేజీలు వేశారు?
ఎన్ని కేజీలు అనేది PMDS ఎక్కువ అదే విత్తనాలు అన్నీ వేస్తుంటాం కదా అప్పుడు.
ఓకే. ఓకే.
అప్పుడు అది వేసినాక బోర్ వేసుకొని మళ్ళీ నిమ్మ చెట్టు, మునగ, కాటన్ ఎక్కువ.
ఓకే. ఓకే.
ఇది మూడోసారి కాటన్. కాటన్లో డబ్బులు ఒకసారికి 2 లక్షలు, 2.5 లక్షలు వస్తుంది.
ఓకే.
అట్లా ఒక్కోసారి వేసిన డబ్బు.
ఎకరాకి
ఎకరా కాదు, 2 ఎకరాలకి 24 క్వింటాలు అవుతుంది 2 ఎకరాలకి.
2 ఎకరాలు. Very good. రసాయనాలు ఏమి లేవు, ఓన్లీ మొత్తం ప్రకృతి వ్యవసాయం.
రసాయనాలు ఏం వాడము, ప్రకృతి వ్యవసాయమే.
Very good.
మాకు గేదెలు ఉన్నాయి, దాంట్లోనే పేడ గంజు అన్నీ చేసుకుంటాం.
Okay. Okay. Very nice అమ్మా, చాలా బాగా చేస్తున్నారు.
Thank you madam.
ఏం అవార్డు వచ్చింది మీకు?
నాగ్పూర్లో మేడం, ఇదే కాటన్ మోడల్లోనే అవార్డు వచ్చింది.
Very good, excellent. ఏది చూపించు, అంతర పంటలు ఏమేమి ఉన్నాయో ఒకసారి.
బంతి ఉంది మేడం, అలసంద ఉంది, కంది ఉంది, వంకాయ ఉంది, గోరుచిక్కుడు ఉంది, గోరుచిక్కుడు, బెండ ఉంది, బెండ
ఓకే. ఏది బెండ?
సజ్జ, మొక్కజొన్న.
ఇది సజ్జ, ఇది కంది, బంతి,
అది వంకాయ, వంగ.
వంగ. ఎంత ఆరోగ్యంగా ఉందో కాటన్ మొత్తం చాలా ఆరోగ్యంగా ఉందమ్మా.
అవును మేడం. కాటన్ మాత్రం ఎప్పుడు మాకు ఇట్లానే వస్తుంది మేడం అక్కడ భూమి.
రాతి నేలలో అసలు ఏమి పండని పూర్తిగా రాతి నేలలో బ్రహ్మాండమైన పంట పండిస్తున్న మహిళా రైతు.